సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి ఏన్కూరు లింక్ కెనాల్ పనులను యుద్ధ ప్రతిపాదకన పూర్తి చేయాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు అన్నారు. గురువారం ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా కలెక్టర్ విపి గౌతమ్, వైరా ఎమ్మెల్యే మాలోతు రామదాస్ నాయకులతో కలిసి లింక్ కెనాల్ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. కెనాల్ వెంబడి వెళ్లి పనులు పురోగతిని చూసి ఎంత మేర పనులు పూర్తయింది అడిగి తెలుసుకున్నారు. అగ్రిమెంట్లోగా పనులు పూర్తికి చర్యలు తీసుకోవాలన్నారు. లింక్ కెనాల్ పనుల్లో వేగం పెంచాలని వారు తెలిపారు. ఈ సందర్భంగా అక్కడకు వచ్చిన రైతులతో లింక్ కెనాల్ భూమి కోల్పోతున్న రైతులకు నష్టపరిహారం త్వరితగతిన అందేలా చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ సిఐలు Vidyasagar, A Srinivasa Reddy, SDC Rajeshwari, Kalluru RDO Rajender, irrigation ACS Srinivasa Reddy, EE Arjun, అధికారులు తదితరులు పాల్గొన్నారు.